ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశంలో సాంఖ్యయోగం నుండి అరవై ఏడవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు తెలుసుకుందాం. అరవై నాలుగో శ్లోకంలో చెప్పిన విధంగా శాంతి లభ్యం కాని పరిస్థితి కలిగి ఉన్నట్లయితే నీకు సంభవించేది విషాదమే. ఈ శ్లోకం మానవ జీవితంలోని విషాదాన్ని గురించి చెబుతుంది. మనం ఎన్నో విషాదగాథలను చదివి ఉన్నాం. మహాభారతం అంతా కూడా గొప్ప విషాదం. షేక్స్పియర్ ఎన్నో విషాదాంతక నాటకాలను రచించారు. ప్రతిరోజు మన చుట్టూ విషాద సంఘటనలు చూస్తూ ఉంటాం. ఈ విషాదాన్ని ఒక వాక్యంలో చెప్పారు. ఇంద్రియాలు ఇంద్రియ విషయాలచే ఆకర్షించబడతాయి. మనసు కూడా ఇంద్రియ జ్ఞాన వ్యవస్థతో పాటు పరిగెడుతుంది. ఇంద్రియాణం హి చరతాం యత్ మనః అను విధీయతే. మనస్సు ఇంద్రియాలతో మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతుంటుంది. తత్ అస్య హరితి ప్రజ్ఞాం. ఆ రకంగా జరగడం వల్ల మనకున్న కొద్దిపాటి తెలివి కూడా నశించిపోతుంది. వాయు నావం ఇవ అంబసి. అట్లాంటిక్ మహాసాగరంలో పడవ ప్రయాణం చేస్తున్నప్పుడు పెద్ద సుడిగాలి వీచినప్పుడు పడవ చొక్కాని కొయ్య ముందు విరిగిపోయి తర్వాత గమ్యం తెలియక పడవ అటు ఇటు కొట్టుకుని చివరకు పూర్తిగా మునిగిపోతుంది. ఇది విషాదాలకే విషాదం. బాహ్య ప్రపంచంలో చుట్టూ ఉన్న శక్తులను ఎదుర్కొనే శక్తిని కోల్పోతే చుక్కాని కొయ్య విరిగి పడవ మునిగిపోయినట్లు మునిగిపోతాము. ఇంతకుముందు అరవై నాలుగో శ్లోకంలో చెప్పిన విధంగా ఆత్మ సాక్షాత్కారం పొందనంత వరకు ఈ రకమైన విషాదానికి గురి కావాల్సిందే. ప్రతి విషాదం వెనుక కథ ఒక్కటే. నాటకాలలో విషాదం బాగుంటుంది, కానీ నిజ జీవితంలో విషాదం బాగుండదు. ఏదైనా ఒక విషాదాన్ని చూసినప్పుడు దాని పూర్వపరాలు ఏమిటన్నది ఆలోచించి తెలుసుకున్నాక మరలా అదే విషాదం జరగకుండా చూడాలి. ఆ విషాదాన్ని ఒక సూచనగా భావించి జాగ్రత్త పడాలి. కానీ అలా జరగడం లేదు. మరల మరల ఆ విషాదమే ఆ నాటకాన్నే వేస్తుంటాం. అది అసలు పెద్ద విషాదం. ప్రపంచంలోని రచయితలంతా నిత్యం జరుగుతున్న విషాదాన్ని వారి రచనలో తెలియజేస్తూనే ఉన్నారు. ఒక రచయిత చాలా అందంగా విషాదాన్ని చూపగలిగాడు. జర్మన్ నాటక రచయిత గేథే తన ఫౌస్ట్ నాటకంలో అడవిలో స్వగతం అన్న భాగంలో అడవిలో ఒకతను కూర్చొని తనలో తానే ఇలా మాట్లాడుకుంటున్నాడు. నిశ్శబ్దంగా నిర్మలంగా ఉన్న చోట నాకు ఏమైంది, నాకు ఏమైంది అని ఆలోచిస్తున్నాడు. ఆ అంశం ఇలా: నేను సాధించింది ఏమిటో ఇప్పుడు నాకు తెలిసింది. నీవు మాకు ఆనందాన్నిచ్చావు. మమ్మల్ని మేము దేవుళ్ళ దగ్గరకు తీసుకెళ్ళగలిగాం. మాకు తోడుగా నీవు ఇచ్చిన అంధకారం అనే రాక్షసుడు నన్ను పతనం చేసి నన్ను ఏమీ కానివానిగా చేశాడు. నా హృదయంలో కోరికలన్న దావానలాన్ని రగిలించాడు. అహం నన్ను కమ్మేసింది. ఇటువంటి కోరిక ఉన్నప్పుడు ఏమవుతుంది నీకు? నేను ఆవరించి ఉన్న నా కోరికలతో అవన్నీ నా స్వంతం కావాలని కోరుకున్నాను. వాటిని పొందిన తర్వాత కోరికలతో కృంగి కృషించిపోయాను. మానవ జీవితంలోని విషాదం ఇది. కోరిక కలుగుతుంది. కోరుకున్నది మన సొంతం కావాలనుకుంటాం. మన సొంతమైంది మరలా కోరికను కలిగిస్తుంది. ఈ విధంగా ఒకదాని వెంట మరొక కోరిక చివరకు తుఫానులో చిక్కుకున్న పడవలాగా కృంగదీస్తుంది. ఈ విధంగా మనల్ని కేవలం ఒక జంతువులాగా చేస్తుంది. ఇది మానవుని పతనావస్థ.
మనం ఇటువంటి విషమ పరిస్థితులను అధిగమించడానికి వేదాంతం మనకు మార్గాన్ని నిర్దేశిస్తుంది. వేదాంతం ఇటువంటి విషాదంలో మనను పడవేయకుండా ఉంటుందా? జీవితాశయాన్ని సాధించగలిగేలా చేస్తుందా? మనల్ని పరిపూర్ణం చేస్తుందా అన్నప్పుడు గీతను ఆశ్రయించాం. ఇంద్రియ నిగ్రహంతో మానసిక సమతుల్యత కలుగుతుంది. మానసిక సమతుల్యతతో బుద్ధి నిశ్చయమవుతుంది. అప్పుడు ఎటువంటి భయం లేకుండా మనం ప్రపంచ వ్యవహారాలను నడుపుకోవచ్చు. మంచి గుర్రాలు, వాటిని అదుపులో పెట్టే పగ్గాలు, మంచి రథసారథి ఇవి ఉంటే మన జీవన ప్రయాణం సుఖంగా సాగుతుంది. బలహీనమైన పగ్గాలు, అదుపు తప్పిన గుర్రాలు అయినట్లయితే ప్రయాణం ప్రమాదకరం అవుతుంది. స్త్రీ పురుషులందరికీ గీత స్వేచ్ఛగా ప్రయాణం సాగించే విధానాన్ని తెలుపుతుంది. మన్ హుష్ అయిన వారు మానుష్ అని శ్రీరామకృష్ణులు అనేవారు. సంస్కృతంలో మనుష్య అని, బెంగాలీ హిందీలో మానుష్ అని అంటారు. మానుష్ ఎవరు? మాన్ హుష్. ఎవరి మనస్సు సంతోషంతో ఉంటుందో వారు మానుష్. అతని బలం అంతా కూడా మనసులోనే ఉంటుంది. జీవితం అంటే బాగా ధనం సంపాదించి సులభంగా ఉండడం కాదు. పూర్తి జీవన విధానంలో పరిపూర్ణుడిగా కాగలిగితే జీవితంలో ఉత్తీర్ణుడైనట్లుగా భావించాలి. సమత్వం యోగ ఉచ్యతే అని ముందు శ్లోకాల్లో చెప్పిన విధంగా నిశ్చలంగా ఉండాలి. నేను సాధారణమైన వ్యక్తిలా ఉండాలా లేక అసాధారణమైన వ్యక్తిలా ఉండాలా అని మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఎవరో వచ్చి మనల్ని తీర్చిదిద్దరు, మనల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. తండ్రి అప్పుల్లో ఉంటే కొడుకు అప్పు తీర్చగలడు, కానీ తండ్రి బంధంలో చిక్కుకుంటే కొడుకు బంధ విముక్తిని చేయలేడు కదా. నా తల మీద కనుక చాలా బరువు ఉంటే ఎవరైనా వచ్చి దింపుతారు, కానీ నాకు బాగా ఆకలి వేసినప్పుడు ఎవరైనా భుజించితే నా ఆకలి తీరదు కదా. పున్నమి చంద్రుని చూసి ఆ హాయిని అనుభవించగలగాలి, కానీ ఆ అనుభవం వేరెవరైనా చెప్పడం వల్ల మనం దాన్ని ఆస్వాదించలేం కదా. ఆత్మ సూక్ష్మమైంది, స్థిరమైంది. ఇదే వివేక చూడామణిలో కూడా వస్తుస్వరూపం స్ఫుటబోధ చక్షుష అన్న అద్భుతమైన శ్లోకం ఉంది. ఇదే వివేక చూడామణిలో వస్తుస్వరూపం స్ఫుటబోధ చక్షుష అనే యాభై నాలుగవ అద్భుత శ్లోకం ఒకటి ఉంది. కనిపిస్తున్న దాన్ని వస్తువు అంటారు. అదేవిధంగా ఆత్మ వస్తువు, బ్రహ్మ వస్తువు. వస్తువు కనిపించేది, ఆత్మ బ్రహ్మ సూక్ష్మంగా గోచరించే వస్తువు. క్రమబద్ధమైన అవగాహనతోనే, జ్ఞాననేత్రంతోనే మనం ఆత్మను చూడగలుగుతాం. సునిశ్చిత దృష్టి, పవిత్రత, కల్మషం లేని నేత్రంతోనే మనం ఈ ఆత్మ వస్తువును చూడగలుగుతాం. మనం ఎవరికి వారమే ఈ వస్తువులను చూడాలి. కానీ పండితుల వల్ల ఇది గ్రహించేది కాదు అని పైన చెప్పిన చంద్రస్వరూపం నిజచక్షుషైన జ్ఞాతవ్యం అన్యః అవగమ్యతే ఉదాహరణలు చెప్పారు. వేదాంతమంతా మనకు మనమే మన నిజస్వరూపాన్ని తెలుసుకోవాలి అన్న సంగతిని పలుమార్లు గట్టిగా నొక్కి చెప్పింది. గీత ఒక సాంకేతిక శాస్త్రం వంటిది. మానవుని జంతు స్వభావం నుంచి దివ్యత్వానికి మళ్లించే ఒక గొప్ప దివ్య గ్రంథం. కాబట్టి తదుపరి శ్లోకం ఏం చెప్తుంది అన్నది వచ్చే వీడియోలో మనం చూద్దాం.